నేను పోక 4 సంవత్సరాలు అవుతుంది. నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా మా ఫ్యామిలీని కలలే. ఇప్పుడు అందరు వస్తారు పెళ్ళి అన్నప్పుడు, అందరితో కలిసి ఉండాలా, అందరితో కలాలని నాకు కూడా ఉంటుంది కదా.
ప్రాబ్లం ఏంటిదంటే,
నేను ఒర్రిపిచ్చుడు కాదు, నేను ఒర్రిపిచ్చుడు నాకు ఏం సంబరం కాదు, నిన్ను బాధ పెట్టుడు కూడా నాకు సంబరం కాదు. అర్థం చేసుకో మనిషిని.
అండ్ పర్సనల్ ప్రాబ్లం ఉంది కాబట్టి అలా అర్థం చేసుకుంటారు. ఫ్యామిలీ ఏది చెప్తుందో అది నుర్రి.
సరే.
ఇల్లు అయితే నా తప్పు లేదనిపిస్తుంది.
కానీ కెమెరా అయితే ఆన్ చేసినావు కదా?
ఆన్ చేసినా కానీ ఏమైంది?
దా చెప్తా, దా దా చెప్తా.
మంచిగా ఫోన్ చూస్తున్నా, వదిలేసి ఎందుకు?
బావా, నిన్నటి నుంచి బాధ పెడుతున్నావు నన్ను. ఆ? ఇగో మన ఫ్యామిలీ ముందటనే నిన్ను అడుగుతున్నా ఇప్పుడు. ఇక నువ్వేం చెప్తావు అది నీ ఇష్టం. కెమెరా ఆన్ చేసినా చెప్పు, ఇక చెప్పే.
నీకు నిన్న నుంచి ఒకటే మాట చెప్తున్నా.
ఏంటిది?
నువ్వు కెమెరా పెట్టినా మన ఫ్యామిలీ ముందర చెప్పినా ఇదేం ప్రాంక్ కాదు, నీ మీద ప్రాంక్ తెత్తలేను, ఉన్నది ఉన్నట్టు నిజమే చెప్తున్నా. నేను ఒక్క ఒర్రిపియ నిన్ను, నన్ను ఒర్రిపియ.
కాదే, ఒర్రి పిచ్చుడు కాదు, నేను ఒకరోజు ముందు పోదామని అడుగుతున్నా అంతే. తోలుకపోవాలంటే నేను రాను, నువ్వు ఒక్కదానివి, మీ అమ్మతో నువ్వు అంటే ఏమన్నట్టు బావా చెప్పు.
అనే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు నేనేమన్నా నీ మీద ప్రాంక్ తీస్తున్నాను ఇప్పుడు నేను? ఆ? అనే నువ్వు మీ అక్క పెళ్ళి కోకు, నేను కూడా రాను అనే మన ప్రాంక్ తీస్తున్నాను ఇప్పుడు నేను.
నువ్వు ప్రాంక్ తీస్తున్నావు అని అంటున్నానా? కానీ నువ్వు ఎందుకు రాను అంటున్నావు? మా అమ్మతో ఎందుకు పొమ్మంటున్నావు? మన ఇద్దరం కలిసి పోదామని అడుగుతున్నా కదా నిన్ను. ఆ? అడగంగా కూడా సప్పుడు చేయవు.
కానీ నేను మంచిగా చెప్పిన, వీళ్ళ అక్క పెళ్ళి ఉందిరా, ఒకరోజు ముందు పోదామని చెప్పింది, సరే పొమ్మని చెప్పిన.
అవును.
ఇంతకంటే మంచి వాళ్ళని చెప్తారా?
చెప్పు.
ఆ?
ఇంతకంటే మంచిగా ఎట్లా మాట్లాడుతున్నావు బావా? ఇప్పుడు మా ఫ్యామిలీ మొత్తం వస్తారు ఒక రోజు ముందు. నేను కూడా నీతో పోవాలని ఉంటుందా ఉండదా నాకు కూడా?
అంటే ఒక రోజు ముందు పోతా అంటుందా?
ఆ, ఒకరోజు ముందు పోతా అంటలే, పోదామని అంటున్నా.
నేను ఒక్కరోజు ముందు కాదు.
పోదామంటుందా? పోదామంటే అన్న అద్దంటుండు.
రా, నన్ను పొమ్మంటుండు, పొమ్మంట అద్దంటలేడు నన్ను. కానీ నువ్వు ఒక్క నువ్వు నేను రాను, రేపు పొద్దుగాల వస్తా అని అంటుండు. మా ఫ్యామిలీ మొత్తం వస్తారు, వాళ్ళందరి ముందట ఈయన ఒక్కరు రాకపోతే నాకు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? పోయిన సంతోషం కూడా ఉండదు నాకు.
నేను మొత్తానికే రానంటలేను, పెళ్లి రోజు అత్త, నిన్ను ఒక్కరోజు ముందు కాదు, నిజంగా చెప్తున్నా, నేను కోపంలో చెప్తలేను, బాధలో చెప్తలేను. 10 రోజుల ముందు పోయినా నాకు ఏ ఫీలింగ్ ఉండదు నవ్య. నువ్వు ఎంజాయ్ చెయ్యు, పోయి మంచిగా తిరుగు, నేనేం అనుకోను, అర్థమైందా? 10 రోజుల ముందు పో, 5 రోజుల ముందు పో, నెల రోజుల ముందు పో, నేనేం అనుకోను.
కాదు బావా, నువ్వు లేనిది నాకు ఆ సంతోషం ఎందుకు?
అర్థమైందా? నేను అత్త అంటున్నా కదా.
అరే
నువ్వు రాంది నాకు ఆ సంతోషం ఎందుకు చెప్పు? అర్థం చేసుకోవాలి నన్ను కూడా. భార్య భర్తలు ఇద్దరు పోతేనే మంచి అనిపిస్తుంది. ఇప్పుడు అభినందన్ ఉన్నాడు, నేను పోక 4 సంవత్సరాలు అవుతుంది. నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా మా ఫ్యామిలీని కలలే. పోయినా కానీ ఒక్కసారి, అది కూడా ఏదో చిన్నగా, అందరు లేరు అప్పుడు. ఇప్పుడు అందరు వస్తారు పెళ్ళి అన్నప్పుడు, అందరితో కలిసి ఉండాలా, అందరితో కలాలని నాకు కూడా ఉంటుంది కదా.
ఉంటుంది కానీ అన్నకి
ఉంటే నేనేం అద్దంటలేను.
నేను అందరితో నిన్ను కూడా తోలుకోవాలని ఉంటుంది కదా నాకు, అందట్లో కలాలని ఉంటుంది కదా.
పొమ్మంటుందా? సరే ఏమంటుంది? అదే నాతోటి రావాలని నీకున్నది కదా, పెళ్లి రోజే ఇద్దరం పోదాం సరేనా?
పెళ్లి రోజు అట్లా అంటే అందరు ఇక పెళ్లి రోజు అందరు వాళ్ళ ఇంటికాళ్ళు పోతారు. అప్పుడు వాళ్ళతోని మాట్లాడుడు ఉంటుంది, వాళ్ళతోని ఎంజాయ్ చేసుడు ఉంటుంది. అక్కయ్యలు వస్తారు, నువ్వు వాళ్ళతోని సంతోషంగా, ఇప్పుడు మా బావ వాళ్ళు వస్తారు, వాళ్ళతో నువ్వు సంతోషంగా మాట్లాడితే అబ్బా మా బావ వాళ్ళందరూ అందరు కలుసుకున్నారు మంచిగా అనిపించింది అని నాకు కూడా అనిపిస్తుంది. కానీ
నేను మాట్లాడ అంటున్నానా? నాకు కూడా అందరంటే ప్రేమనే.
ప్రేమ ఉన్నది, ప్రేమ ఉండు ఉంటే సరిపోదు బావ, రావాలి. నేను 4 సంవత్సరాల నుంచి పోలేను, రాఖీ కట్ట పోలేను, అసలు ఏ ఫంక్షన్కి కూడా పోలేను నేను నా ఇబ్బందుల వల్ల.
కాదు, ఎప్పుడన్నా మరి పోకద్దు అన్నాడా
నేను
పోకద్దానలే పొమ్మన్నాడు, కానీ నాకు
మరి?
అరే సిచ్యువేషన్ తగ్గట్టు ఏంటిదంటే ప్రతిసారి ప్రెగ్నెంట్ ఉండే, ఆ ప్రెగ్నెంట్ మళ్ళీ పోయింది, దీని కడుపు నొప్పి, కడుపులా ఈయనకి ఇబ్బంది, ఈడు పుట్టిన కంచెలి ఏదో ఒక ప్రాబ్లం వచ్చుకుంటూనే ఉంది కాబట్టి దీనికి వీలు కాలేదు, పండుగలకు వీలు కాలేదు, రాఖీ పండుగకు వీలు కాలేదు, ఏ పండుగలకు వీలు కాక పోలేదు.
ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నేను పోలే.
నేను మాత్రం ఎప్పుడు పొమ్మనే అన్నా, ఏ పండుగ కూడా అద్దు అని చెప్పలేను. ఇంతకంటే మంచి వాళ్ళు చెప్తారు.
నువ్వు కాదు బావా చెప్పన్నా, నువ్వు మంచివానివే, నువ్వు పోకద్దని అనలేవు. వాళ్ళు అంటారు కదా, నువ్వు ఎందుకు పోతున్నావే మీ అక్క వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి అద్దు అనేటోళ్ళే దొరుకుతారు. కానీ నాకు పొమ్మనేటోళ్ళే దొరికినావు కరెక్టే, కాదంటలే నేను. కానీ నువ్వు వస్తే నాకు ఇంకొంచెం మంచి అనిపిస్తుంది కదా, మన ఫ్యామిలీతో పోతే ఇంకా మంచి అనిపిస్తుంది కదా నాకు, మన ఫ్యామిలీతో పోతే ఇంకా మంచి అనిపిస్తుంది కదా నాకు. వాళ్ళందరూ ఫ్యామిలీతోనే వస్తారు.
సరే ఆగు. అన్న ఆయన బగ్గ బాధపడుతుంది, ఒకరోజు ముందంట పో.
నువ్వు నన్ను అంటున్నావు కానీ మరి దాన్ని అంటే ఏమవుతుందిరా? ఒకరోజు ముందు దాన్ని పొమ్మంటున్నావు కదా.
కాదు ఓలది కాదు, ఓలది కరెక్ట్ అనిపిస్తే వాళ్ళది రైట్ అంటారు. అది నాది రైట్ అనిపించింది కాబట్టి పో అన్న పోతే ఏమవుతుందిరా అని అడుగుతుండు.
సరే
అయ్యో అది పోనీ, నేను చెప్పాను. నీకు ఆ రోజు ఏమైనా పని ఉందా?
పని కాదురా. ఇప్పుడు ఒక చూడు, నిజం చెప్తున్నా, అసలు ఏమైందంటే
ఏమైంది?
పో,
అన్నీ కావాలని లంగా.
అసలు నా ప్రాబ్లం ఏంటిదంటే నాకు
చెప్పు.
చెప్పనీకి అత్తలేదు చూసినావా? ప్రాబ్లం కూడా చెప్పనీకి అత్తలేదు ఆయనకి.
వేములవాడ పోతాం, కొండగట్టు పోతాం, లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు పోతాం కదా.
అంటే ఇక
ఆ రోజు మొత్తం నేను నైట్ నిద్రపోను తెలుసా?
ఎందుకు?
ఎందుకంటే నాకు అంత నొప్పి ఉంటుంది. నాకు బెడ్ మీదనే పడుకోవచ్చు, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఆ బెడ్ మీద కూడా చక్కగా నిద్రపోను తెలుసా? ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోయి నేను ఎట్లా పండుకోమంటే చెప్పు, ఆ రోజు నిద్ర ఉండదు. ఆ పెళ్లి రోజు మళ్ళా ఎప్పుడు కళ్ళు మూసుకోపోతాయి. మంచిగా నిద్ర ఉంటేనే కదా అటు ఇటు తిరిగేది.
కాదు, ఇప్పుడు మన రజిత వదిన వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళ ఇంటికాడ పడుకోవచ్చు. మా అన్నలు ఉన్నారు, మా అన్నలు ఏమన్నా నీకు తక్కువ చేస్తారా? చిన్న చూపు చూస్తారా? నువ్వేది అడిగితే అది తెచ్చి పెడతారు. ఎందుకంటే ఈయన అని కాదు, ఈయన ఇప్పుడు పోయిండు కానీ ఆయన ఒక్క ఆయననే పోయిండు. ఆయన పోయినప్పుడు ఎట్లా చూసుకున్నారో నాకు తెలియదు. కానీ మా బావల్ని నేను చూసినా కదా ఎట్లా చూసుకుంటారో. మా చెల్లెల కంటే బావల మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారు వాళ్ళు, తెలుసా?
నేనేం తక్కువ చేస్తలేరు అంటలేను, మంచిగా చూసుకుంటారు. నేనేం తాగేటోని కాదు అయినా కానీ ఎప్పుడన్నా తాగుతా ఒక బ్రీజర్ తాగుతా, రెండు బ్రీజర్ తాగుతా. ఈ మొత్తం ఆ థమ్స్అప్ కూడా బంద్ చేసిన ఇప్పుడు. మటన్ చికెన్ ఎట్లయినా పండుగలప్పుడు తెప్పిస్తారు.
థమ్స్ అప్ కాదు బావా, నువ్వు దానికి ఆశపడుతున్నావు అంటలే, ప్రేమలు ప్రేమలు ఉండాలని అంటున్నా.
నేనేం దానికి ఆశపడతలేను. అరే ఇప్పుడు నేను చెప్పేది విను.
సరే దేవా, ఆయన ఇగో ఆయనకి ప్రాబ్లం చెప్పిండు కదా, పోనీ కదా.
నేను ఆయన చెప్తున్నా కదా, మా అన్నలు ఉన్నారు, మా అన్నలకి చెప్తా, మా పెద్దమ్మలకి చెప్తా, మంచి ఒక బెడ్ అరేంజ్ చేస్తా.
నవ్య, ఆగు.
ఇంకేం కావాలి నీకు? ఇంత మంచిగా చెప్పాగా కూడా నీకు.
పో అన్న, ఐరన్ చేస్తా అంటుంది పోయే.
పెళ్ళి అన్నప్పుడు వందల మంది చుట్టాలు వస్తారు.
అత్తారు.
వాళ్ళందరినీ పెట్టి నాకు బెడ్ ఇస్తే వాళ్ళు ఏమనుకోవాలి చెప్పు? ఆ?
ఏమనుకుంటారు బావా? మన సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకోరా? కానీ
అయ్యో నేను చెప్పాను, నీకు మనసులా ఒక తీరు ఉంది, అన్నకు మనసులో ఒక తీరు ఉంది. ఇప్పుడు మీ ఇద్దరు చెప్తే నేను కాదు, మీ ఇద్దరి మధ్యలో.
మీ ఇద్దరు నువ్వు చెప్పుడు చెప్తాం, మేము అట్లా ఏమంటలేము, మేమేమనుకోము.
కంటు కాదురా, ఇవ్వరాక నేను చెప్తే నేను గింత మంచిగా చెప్పినాక కూడా అర్థం చేసుకోవచ్చు కదా. నాకు ఎక్కడ నిద్ర పట్టది. మా ఇంటికన్నా ఇప్పుడు నా బెడ్ మీద నాది నాకే నిద్ర పట్టది. ఎందుకంటే గంత మంచి బెడ్ మీద అన్నా నాకు నొప్పి ఉన్నది.
ఇక పోని సరే, ఆ రోజు దించి ఆడ నైట్ దాకా ఉండద్దామన్నా కానీ అది బగ్గ దూరం.
ఆ.
కొంచెం అర్థం చేసుకో నువ్వు కూడా.
ఇది నిన్ను బాధ పెట్టినా నువ్వెందుకు అనుకుంటున్నావే?
కాదు, బాధ పెట్టుడే అది.
మంచిగా పొమ్మని చెప్తున్నా కాదు. మంచి చీర కొనిచ్చిన, జాకెట్ కుట్టుకోవడానికి పైసలు ఇచ్చిన, అవన్నీ చెయ్యంగా నేను అద్దు అని చెప్పేసి నీకు చీర కొనిత్తలేనా? నువ్వు ఓకంటున్నానా? నేను రానంటున్నానా?
నువ్వు రాను అన్నదే నాకు పెద్ద ఇదవుతుంది.
ఏ చిక్కులో కూడా నేను పెడతలేను.
నువ్వు అవేవి కొనియకుండా నడుతుండే నాకు.
నేను రానంటలేను రా, పెళ్లి రోజు అత్త అంటున్నా.
పెళ్లి రోజే ఏంది బావా?
సరే, ఆయనతో పెళ్లి రోజు కూడా రాను పోని.
అగో చూసినా ఎట్లా మాట్లాడుతుండో.
ఇగో నిజంగా చెప్తున్నా, ఒర్రి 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 నాకు కొంచెం తలకాయ కొంచెం గిట్లా ఏమంటారు క్రాస్ అయిందనుకో, నేను మాటినేగా ఆయనతో రాను. ఎంత ముందుకుని మీ అమ్మాచి చెప్పినా, నీ మా అమ్మాచి చెప్పినా, నేను వినా. ఎంత మంచిగా చెప్తున్నానో అంత మంచిగా కాపాడుకో. ఇక ఆ ఫ్యామిలీ ఉందని చెప్తున్నాగా.
ఎంత మంచి చెప్తున్నావో అంత మంచి కాపాడుకున్నావు నాకు తెలుసు బావ. నేను ఎప్పుడన్నా ఏదన్నా అడిగినా బావ గిది వేయు గది వేయు గది కావాలి గిది కావాలని, నేను అడగక అడగక ఒక్కటి అడిగినా పోదందా అని, నువ్వు అత్తానంటున్నావా?
అత్త అని అంటున్నా, పెళ్లి రోజు అత్త, నువ్వు ఒక రోజు ముందు పో నవ్య, ఒక్క రోజు ముందు కాదు 10 రోజుల ముందు పోను.
చెప్పు.
ఇంత మంచి చెప్పంగా ఒర్రిపిస్తుందిరా నాయన.
నేను ఒర్రిపిచ్చుడు కాదు, నేను ఒర్రిపిచ్చుడు నాకేం సంబరం కాదు, నిన్ను బాధ పెట్టుడు కూడా నాకు సంబరం కాదు. అర్థం చేసుకో మనిషిని.
అయ్యో అరే ఏమనుకుంటుంది చెప్పాలా, మెల్ల నేను ఒకరోజు ముందు తొలకపోతుంది, అలా చుట్టాలందరూ వెళ్తారు కదా, మెల్ల అందరినీ నీకు అప్ప చెప్తుంది, నువ్వే ఏం చేస్తామని చూస్తున్నారు కదా.
ఏ ఛీ. అట్లా ఏం లేదు. ఏం మా వాళ్ళే మా మా పెద్దమ్మలు వాళ్ళు వీళ్ళే మస్తు పట్టుకుంటారు అక్కలు. ఎందుకంటే అభినందన్ పోవుడు ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి సంబరం ఉండదా? గన్ని ప్రెగ్నెన్సీలు పోయినాయి, ఇక అభినందన్ పుట్టిండు అన్న సంబరమే ఉంటుంది తెలుసా వాళ్ళకి. నీకేం ఇయ్యరు వాళ్ళు. మా అమ్మనే ఎత్తుకుంటుంది, మా అమ్మనే పట్టుకుంటుంది పో. ఇంకా మెల్ల ఎందుకని అత్తలేను నాకు తెలుసు, ఇంకా ఇత్తా అనుకుంటున్నదేమో అభినందన్ని కదా.
నేను అట్లా అనుకునేటోని కాదు, ఇచ్చినా నాకేం ప్రాబ్లం లేదు. నాకేంటిదంటే నా గుణం ఒకటి ఉన్నది, ఎవరిని నేను ఇబ్బంది పెట్టా. నా సంతోషం కోసం వాళ్ళని కింద వండబెట్టి నేను పైన వండుకున్నాడు ఆ నిద్రనే రాదు నవ్య. నాకు ఎంత మంచి బెడ్ ఇచ్చినా కానీ కొంచెం ఫీలింగ్ వేరే ఉంటుంది, కానీ నిద్ర పట్టది
ఉంటుంది కానీ వాళ్ళు వచ్చినప్పుడు మరి మన ఇంట్లో మంచిగానే ఉంటారు కదా, నీకెందుకు అట్లా?
మన లోన్లీగా ఫీల్ అవుతాం ఇక, అందరి లెక్క మనం లేవు కదా.
నాకు.
కఠిన మనసు అయితే అస్సలు ఓలకలేదు తెలుసా. అబ్బా ఏమనుకుంటారో ఏమనుకుంటారో ఏమనుకుంటారో,
వాళ్ళకు ఉన్నది కొంచెం మనకు ఇబ్బంది ఉందని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా.
వాళ్ళు ఏం అనకపోయినా కానీ మనం మాది మేమే ఫీల్ అవుతాం ఇక.
మీ అన్ననే ఫీల్ అవుతుండు ముందు అట్లా తెలుసా, ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని.
అదే చెప్పేది ఏంటిది, వాళ్ళు ఏమనుకోపోని, అదే వాళ్ళు ఏమనుకోపోని మాది మాకే లోన్లీగా ఫీల్ ఇక. అబ్బా ఏమనుకుంటారు ఏమనుకుంటారు పిచ్చిలేస్తుంది.
అట్లా మనది మనమే అన్ని ఊహించుకోవద్దు తెలుసా.
అదే నాకున్న ఇబ్బంది.
అదే అందరికీ అదే, ఇంకొక్కరికి కాదు.
అట్లా అంటే మనం ఇప్పుడు ఎడికన్నా పోయినాం అనుకో, అది అడగనికి ఇది పడితే ఇప్పుడు అన్నం ఆకలి అవుతుంది, అడగనికి ఇబ్బంది పడితే మన కాడ పెండుతుంది కానీ వాళ్ళు కరెక్ట్ ఉంటారు.
అడగడానికి ఇబ్బంది కాదు, నేను చూసుకుంటా అందరు తిన్నారా లేదా అని చూసుకుంటా. అల్ల కూడా తెలుసా,
చూసుకుంటావే చూసుకుంటావు.
నేను బయట అన్న తింటా కానీ
చెప్పు అత్తావా రావా లాస్ట్.
నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నా, నువ్వు
ఇక నేను చెప్తున్నా, ఇప్పుడు నువ్వు అన్నమాట కాదు నేను అన్నమాట కాదు. నువ్వు ఇప్పుడు ఈ వీడియో నేను పెడతా, పెట్టినాక అలా ఏం కామెంట్స్ వస్తాయో దాన్ని బట్టి చూసుకుందాం, సరేనా? పొమ్మంటారా అద్దంటారా?
అది పక్క పని పోనీ అన్న
ఇగో
ఒక ముందు
పోనీ, నువ్వు బాధపడ అవసరం లేదు. ఎట్లా నీకు ఫీల్ ఉంటుంది కొంచెం, నువ్వు బాధపడ అవసరం లేదు, ఉంటుంది అది.
ఫీల్ ఎందుకు ఉంటుంది కానీ మరి నేను ఫీల్ అవుతుంది అది వాళ్ళు పట్టించుకుంటలేంది.
అండ్ పర్సనల్ ప్రాబ్లం ఉంది కాబట్టి అలా అర్థం చేసుకుంటారు. ఫ్యామిలీ ఏది చెప్తుందో అది నువ్వు.
సరే
ఇల్లు అయితే నా తప్పు లేదనిపిస్తుంది, కొంచెం చూసుకొని కామెంట్ చేయుర్రి.
నాదేం తప్పుంది? నేను నా ఫ్యామిలీతోని మా భర్తతోని పోయి ఇట్లా అందరితో కలవనికి నేను ఇది పడితే ఆయనకు కొంచెం ఇక ఆయనకు అర్థమైతలేదులే.
నీదేం తప్పు ఉందంటే
అర్థం కానప్పుడు నేనేం చెప్పా.
అయ్యా నీకేం చెప్పినా లాభం లేదు, వాళ్ళు చెప్పిన మాట నేను వింటా ఖచ్చితంగా. ఒకవేళ ఈ వీడియో రేపే అప్లోడ్ చేస్తా.
సరే.
రేపు అప్లోడ్ చేస్తే కామెంట్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చదువుతా. నీకు ఎక్కువ వచ్చినాయా, నాకు ఎక్కువ వచ్చినాయా, అవి నాలుగు రాని ఆ నాలుగిట్లలో మూడు నీకు నేను అనుకో, నేనేం ఆలోచించా, ఇక వాళ్ళు ఆలోచించి మాట్లాడతారు ఎంతైనా కానీ.
సరే.
నీకు సపోర్ట్ చేస్తే నేను చక్కగా బండి వేసుకొని నేను తోలుకొని ఒకరోజు ముందు వస్తా.
సరే.
ఒకవేళ కొద్దిగా మంది ఒక్కోళ్ళు నాకు ఎక్కువ వచ్చినా కానీ నా మీద ప్రేమ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తారు కదా మంచోళ్ళు, వాళ్ళు చేసిన మాటని నేను ఇక్కడనే ఉండి మంచిగా నిద్రపోయి పెళ్లి రోజు మంచిగా రెడీ వస్తా.
సరే. అట్లయితే నేను నీతోనే తెల్లారత్తా, సరేనా?
ఇక అది నీ ఇష్టం. నేనైతే 100 తీర్లే చెప్పిన, 10 రోజుల ముందు పోమన్నా ఒక రోజు ముందు పోమన్నా అది నీ ఇష్టం, నీ దగ్గర ఉంటుంది. ఇప్పుడు నువ్వు నాతో వచ్చినా కానీ నాకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే నేను అన్ని ఇలా మైండ్లో పెట్టుకుని ఏం ఆలోచించుకోను కదా.
నేను కూడా మైండ్లో పెట్టి ఏం ఆలోచించుకోను. కాకపోతే ఇక వాళ్ళు ఒక రోజు ముందు వచ్చి అదే రోజు తెల్లారి పెళ్లి రోజు అయిపోయినాక ఎక్కడ వాళ్ళు అక్కడ పోతారు కాబట్టి కొంచెం నాకు అట్లా అనిపించి నేను అన్నా.
ఇగో
ఇక అది నీ మనసు ఎట్లుందో వాళ్ళ చూసే వాళ్ళ మనసు ఎట్లుంటుందో చూద్దాం ఇక.
అది వేరే వాళ్ళ పెళ్ళి అయితే ఏం కాదు, సంత మీ పెద్దమ్మ కూతురేనా, వాళ్ళు కూడా ఒక రోజు ముందు పెళ్ళి, మన పెళ్ళికైతే ఒక రోజు ముందు వచ్చారు, ఇక్కడ వండుకున్నారు, నీకు తెలిసే కదా. ఒక రోజు కూడా ఉన్నారు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు. నువ్వు కూడా ఒకరోజు ముందు పోయి ఆ పని ఈ పని అందుకోవాలి, అట్లా అందుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చినా నేను ఏం పని చేయలేని పరిస్థితిరా, నాకైనా ఓళ్ళు పని
అంతే.
కాదు బావా, మరి
చెప్పారు, మీ ఫ్యామిలీ అంటే నాకు ఓళ్ళు పని చెప్పారు. మరి నేను వచ్చేందుకు చెప్పు,
పని చెప్తేనే రావాలేంది?
నాకు పని చేయాలని ఉంటుంది. ఇప్పుడు నా ఫ్యామిలీలో నేను చేయాలనుకుంటా కానీ మా వాళ్ళు చేయనియరు, మీ వాళ్ళు చేయనియరు. నేను అక్కడికి వచ్చిన వట్టే కూర్చున్నా నొప్పి అవుతుంది. అందుకే కొంచెం అర్థం చేసుకొని ఇక దీంతో ఉర్రి లాభం లేదు, ఎందుకంటే అది నన్ను అర్థం చేసుకుంటలేదు కదా, మీరన్నా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా.
మెల్లగా మీకు అన్ని ఇది చేస్తుండు, పోట్రే అంటారు చూడు, అది చేస్తుండు, నాకు తెలిసిపోయింది.
అట్లా నాదేముండదు,
సరే కానీ
నేను ఎప్పుడైనా మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడా, కరెక్ట్ మాట్లాడుతున్నా.
నేను కూడా అంతే సేమ్, అందుకనే చెప్తున్నా.
ఇదన్నీ డబ్బింగ్ కొడుతుంది నా కాపీ ఇది.
డబ్బింగ్ కొడుతున్నానంటే నేను కడుపులోనే చెప్తున్నా, పోట్రే చేస్తున్నావు అంతే.
సరే కానీ మరి మీ అక్క నాకు ఫోన్ చేసి రమ్మన్నది, మరి నేను మీ ఇద్దరే పోతా అనుకుంటారు అప్ప నుండి, మరి మేము
నువ్వు ఎట్లయినా వస్తావు నాకు తెలుసు. మా గని రా గని అని నేను వదిన విలంగానే వస్తావు, నాకు తెలియదా?
దా నందన్ పాప,
ఛీ, నేను కూడా రాను పో.
మీ అన్న అట్లా కాదు. అయితే ఇప్పుడు నిన్ను కూడా బతిమిలాడాలేంది?
ఛీ, ఆమె నన్ను ఒకరోజు ముందు రమ్మన్నది, ఫోన్ చేసింది నాకు. నేను బ్రో నేను రానని చెప్పిన. ఇక మా వదిన నాకు చెప్పలేదు, ఇక నువ్వు చెప్పి లాభం లేదు,
నేను చెప్తా నేనున్నా, నాకు తెలియదా? నేను పిలుస్తా వస్తావని తెలుసు నాకు.
అద్దు నేను కూడా రాను, నేను అస్సలకే రాను పోయాను.
మీ అన్న ముందు ప్రిపేర్ కావాలి కదా.
మళ్ళీ ఇద్దరు పోదామని ప్లాన్ వేసాను, ముగ్గురు. అప్పుడు అందరు
నువ్వు రాకున్నా ఏం బాధ లేదు, కానీ అచ్చటోళ్ళు వస్తారు, వచ్చిన వాళ్ళకు పెళ్లి భోజనం ఉంటుంది, ఒక థమ్స్అప్ పోతారు, ఇక అంతే. వాళ్ళని ఫోర్స్ చేయొద్దురా, ప్రేమ కొద్ది అత్తే రావాలి లేకపోతే లేదు. వాళ్ళు వెళ్తేనే నేను అత్త అనుకునే భావన ఉండద్దు. పిల్లకున్న పోయి అన్ని పనులు చేసుకోవాలి, సిగ్గు లేదనుకున్నా సరే కానీ కలకులం ఉండాలి. పోయేటప్పుడు
వాళ్ళకు వాళ్ళు పిలకున్నా మనం ప్రేమ ఉండాలి ఫస్ట్.
పోవాలి, ఎందుకంటే పోయేటప్పుడు ఏం కొండవం, 4 రోజులు వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం ఏ గాని దగ్గరికి మనం పోతాం అనుకుంటాం, అదేం సాధించలేము, చక్కగా పోతాం.
అంతే.
పోయినాక ఏమన్నా ఉంటుందా? అన్ని మర్చిపోతారు, 4 రోజులకు మర్చిపోతారు, చక్కగా మళ్ళీ ఏం చెయ్యి ఏం చెయ్యి ఏం చెయ్యి.
సరే ఇక రావాలా నేను మరి?
రా, ఇన్ని అని చెప్పినాక మళ్ళీ రావాలంటావు.
మళ్ళీ అన్న అంటాడు, ఇది చేస్తాడు.
రా, సరేనా?
మీ అన్నలకి వేయద్దు.
ఓకే.
ఇక నా గురించి కూడా చెప్పమను కొంచెం.
కామెంట్లు అయితే గణేష్ గారు కూడా రావాలా వద్దంటే పెట్టుర్రి. మా ఇద్దరికైతే కొంచెం ఓట్స్ వేయండి.
ఓటింగ్.
ఓళ్ళకేసినా నేనేం తప్పు పట్టుకోను.
నేను కూడా ఏం తప్పు పట్టుకోను, ఎందుకంటే మీరు అర్థం చేసుకుని
ఇది నేను చెప్పినాక ఇంకా చెప్తుంది.
మొత్తం డబ్బింగ్ కూడా.
నువ్వు చెప్పే, నువ్వు చెప్పుకో, అలా చెప్పుకో.
ఇగో చెప్తున్నా. ఇగో ఇప్పుడు మీరు కామెంట్స్ చేస్తారు కదా, నేను అస్సలు ఫీల్ కాను. ఎందుకంటే ఒకవేళ మా బావ బాధ మీకు అర్థం కనిపిస్తే మా బావకి ఎత్తారు, నా బాధలా మీకు బాధ కనిపిస్తే నాకు ఎత్తారు, అందులో ఏం లేదు. ఇక మీరు ఓటింగ్ చేసిన దాన్ని బట్టి నేను కూడా డిసైడ్ అవుతా. అయి ఇక మా బావ అదే రోజు రమ్మంటే అదే రోజు తోలుకోపోతా, లేకపోతే ఒక రోజు ముందు అంటే ఒక రోజు ముందు పోతా.
సరే, బాయ్.
ఓకేనా?
బాయ్.